కేసీఆర్ సీఎం కావాలని బీఆర్ఎస్ మళ్లీ రావాలని పలు ప్రజలు తీర్పునిచ్చారని మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయారని తెలిపారు సిద్దిపేట జిల్లా నాంచారుపల్లి బీజేపీ సర్పంచ్ నరసింహారెడ్డి పల్లి బిజెపి సర్పంచ్ చేరారు రావు గులాబీ కంప కప్పి పార్టీలోకి ఆహ్వానించారు పెద్ద కోడూరుకు చెందిన కాంగ్రెస్ బీజేపీ నాయకులు కూడా బీఆర్ఎస్ లో చేరారు ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ నమ్మకానికి విశ్వాసానికి ప్రతీక కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అని తెలిపారు కాంగ్రెస్ బీజేపీ కాబట్టి నాటకాలకు సర్పంచ్ ఎన్నికల్లో ప్రజలు కరు కాల్చి వాత పెట్టారని అన్నారు బీజేపీ ది సబ్కా వికాస్ కాదు అది సబ్కా బక్వాస్ అని ఎద్దేవా రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ కాదు పేదల పథకాలకు ఎసరు పెట్టే కటింగ్ మాస్టర్ అని విమర్శించారు మహిళలకు యాభై ఐదు వేలు వృద్ధులకు నలభై నాలుగు వేలు కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడిందని తెలిపారు సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ బీజేపీలకు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పారని అన్నారు ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తుప్రాన్ మండలం అద్భుతంగా అభివృద్ధి జరిగింది ఈరోజు మెదక్ జిల్లా కానీ తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రూపుదిద్దుకున్నాం రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో పల్లెలను అధోగతి పాల్ చేసినారు రెండేళ్లలో పైసా అభివృద్ది జరిగింది లేదు కనీసం కేసీఆర్ గారు కొన్నటువంటి ట్రాక్టర్లలో డీజిల్ కోసే పరిస్థితి కూడా లేకుండా పల్లెలు అపరిశుభ్రంగా మారిపోయినాయి ఆనాడు దేశంలో ఎప్పుడు అవార్డులు ఇచ్చినా తెలంగాణ పల్లెలకు అవార్డుల పంట పండేది కానీ కే కేసీఆర్ గారు పోయి రేవంత్ రెడ్డి వచ్చినాక గత రెండు సంవత్సరాల్లో తెలంగాణకు అవార్డే లేకుండా పోయింది దేశంలో అవార్డులు ఇస్తే తెలంగాణ పేరు లేకుండా తెలంగాణ పల్లెలు లేకుండా అవార్డులే ఉండకపోవు కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పల్లెల్ని నిర్లక్ష్యం చేయడం వల్ల పల్లెల అభివృద్ధి కుంటుపడడం వల్ల ఈరోజు ఒక్క అవార్డు కూడా రానటువంటి పరిస్థితి ఆనాడు పెట్టిన పల్లె ప్రకృతి వనాలు కానీ డంప్ యార్డ్లు కాని ట్రాక్టర్లు కానీ అన్ని మూలకు పడ్డటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఆనాడు కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా పల్లెలకు నిధులు విడుదల చేసేది కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇటు పల్లెలకు రాష్ట్ర ప్రభుత్వ నిధులు బంద్ అయిపోయినాయి కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా బంద్ అయిపోయి అభివృద్ధి పూర్తిగా కుంటుబడినటువంటి పరిస్థితి ఉన్నది బట్ ప్రజలు అన్ని కూడా గమనిస్తూ ఉన్నారు ఇవాళ అద్భుతమైన ఫలితాలు కాంగ్రెస్కు దిమ్మ తిరిగే ఫలితాలు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చాయి కాంగ్రెస్ నాయకులు మొదటి దఫా ఫలితాలు చూసి షాక్ అయిపోయింది రెండో దఫా ఫలితాలు చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది ఇక మూడో దశ ఫలితాలు ఇవాళ రాత్రికి వస్తాయి అంటే రెండు దశల ఫలితాలు చూసిన తర్వాత అయ్యో లాభం లేదని చెప్పి డబ్బు సంచులు పట్టుకుని హైదరాబాద్కి వెళ్ళి బయలుదేరి ప్రలోభాలకు గురిచేసి అధికార దుర్వినియోగానికి పాల్పడి పోలీసులను ఉపయోగించి మా కార్యకర్తలపై దాడులు చేసుకుంటూ అడ్డగోలు వ్యవహారాలు కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది కానీ అంతకంతకు అనుభవిస్తారు ఇలా దాడులు చేస్తే సహించేది లేదు ఇప్పటికైనా దాడులు మానుకోండి మా కార్యకర్తల జోలికి వచ్చినా మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా బలవంతంగా మీరు పార్టీలో జాయిన్ చేసుకోవాలని చూసినా కూడా దానికి తీవ్రమైన పరిణామాలుంటాయని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఇలా బీఆర్ఎస్ కార్యకర్తలు ఉద్యమకారులు మా వాళ్ళంతా కూడా ఇలా ఈ ఉద్యమకారులే నేడు సర్పంచులుగా ఉప సర్పంచులుగా వార్డు మెంబర్లుగా ఎన్నికలు కాబడ్డారు ఇవాళ వాళ్ళకు కూడా తెలుసు మళ్ళీ రెండేళ్లలో వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే ఎట్లా ఎన్నికలు ఒక ఆరు నెలలు ఏడాది ముందుకే వచ్చినట్టున్నాయి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని ఒక సంవత్సరం ముందుకు వస్తాయని అంటున్నారు అంటే రెండేళ్ళ తర్వాత వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు సో ఇప్పటికైనా ఇవాళ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది సో గెలిచినటువంటి సర్పంచ్లు ధైర్యంగా ఉండండి తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారు ప్రభుత్వం వస్తుంది మళ్ళీ గ్రామాలకు మంచి రోజులు వస్తాయి అభివృద్ధి పథంలో గ్రామాలని కూడా ప్రయాణిస్తాయి సో గెలిచిన వారందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరికీ పేరు ప్రేరణ శుభాకాంక్షలు అభినందారు జస్ శాంకర్ రవి హాయ్ అండి నేను మీ జబర్దస్త్ అటువంటి రామ్ ప్రసాద్ హాయ్ హలో అండి నేను సుధీర్ హాయ్ హలో నేను జబర్దస్త్రీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ